హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు నాన్న? ఇవాళ మన సహజమైన కథల్లో ఒక తోడేలు కథ చెప్పేసుకుందాం. ఆ తోడేలు తనకు అవసరం లేని విషయంలోకి వెళ్ళి అనవసరంగా తోక పోగొట్టుకుంది. ఎలాగో ఏంటో చెప్పేసుకుందామా మరి? ఓకే. అనగనగనగనగా ఒక ఊళ్ళో ఒక అవ్వ ఉండేది. ఆవిడకి కొన్ని మేకలు అవి ఉండేవన్నమాట. ఒకరోజు పొద్దున్నే మేక పాలు తీసి ఇలా పక్కన గిన్నె పెట్టుకుని, సరే కట్టెల పొయ్యి వెలిగించుకుందాము, కట్టెలు తెచ్చుకుందాము అని అవతలకి వెళ్ళింది. ఇంతలో ఆ పక్క నుంచి పొద్దు పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ కదా, ఆ అడవికి దగ్గరగా ఉండేసరికి ఇల్లు ఓ తోడేలు వచ్చి ఆ పాలు కాసిని తాగేసింది. ఈ తోడేలు పాలు తాగుతూ ఉంటే అవ్వ వచ్చి వెనక నుంచి గవుక్కుని దాని తోక పట్టుకుని ఎడ్జ్లో కాస్త కత్తిరించేసింది. తోడేలు అది చూసి లాబో దిబోం అనుకుంటూ అవ్వని బతిమాలింది. అబ్బా అబ్బా, ఆ పాలు తాగడం నా తప్పే, నా తోక కత్తిరించేసావు, నేను ఇప్పుడు ఈ మొండి తోకతోటి మళ్ళీ అడవిలోకి వెళ్తే మా చుట్టాలు వాళ్ళందరూ నవ్వుతారు, మా అన్నదమ్ములందరూ పరిహసిస్తారు, నా తోక నాకు ఇచ్చేవా ప్లీజ్ ప్లీజ్ అంది. అనేసరికి అవ్వేమంది, మరి నా పాలు పట్టుకురా పో అంది. సరే ఈ తోడేలు అక్కడ ఆవు ఉంటే ఆవు దగ్గరికి వెళ్ళి, ఆవు ఆవు నాకు పాలు ఇవ్వవా కొంచెం అని అడిగింది. ఎందుకు అంటే, ఇదిగో తోక కత్తిరిచ్చేసింది అవ్వ అంటే, ఎందుకు అంటే నేను ఇలా పాలు తాగాను అంది. అనేసరికి ఆవేమంది, వెళ్ళి నాకు కొంచెం కాస్త గడ్డి పట్టుకొచ్చివ్వు అంది. సరే అని చెప్పి గడ్డి పట్టుకురావడానికి వెళ్ళి పక్కన పొలంలోకి వెళ్ళి ఆ పొలంలో గడ్డి కొంచెం నేను తీసుకుంటున్నాను అంటే గడ్డి ఏమంది, నాకు కాస్త నీళ్లు పొయ్యి అని అడిగింది. సరే నీళ్ళు ఎక్కడ దొరుకుతాయి అని చెప్పి చూస్తే పక్కన ఇలా ఒక కాలువ ప్రవహిస్తుందన్నమాట. ఆ కాలువ దగ్గరికి వెళ్ళి వాగు వాగు కొంచెం నీళ్లు తీసుకుంటాను అందంట. వెళ్ళి ఒక కుండ తెచ్చుకో అందంట వాగు. సరే అని చెప్పి కుండ పట్టుకుని వద్దామని వెళ్ళి అక్కడ ఒక అమ్మాయి పని చేసుకుంటుంటే ఆ అమ్మాయిని అడిగిందంట, అమ్మ ఒక కుండ ఉంటే ఇవ్వు, నాకు నీళ్లు పట్టుకునే పని ఉంది, నాకు కొన్ని ముత్యాలు తెచ్చివ్వు, అప్పుడు నీకు కుండిస్తాను అందంట. అయినా నీకు కుండెందుకు, ఏం పని అని అడిగిందంట. తోడేలు ఏం చేసింది, మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలుపెట్టింది. మేక పాలు తాగాను, అవ్వ నా తోక కత్తిరిచ్చింది, మళ్ళీ నా తోక నాకు ఇచ్చేయమంటే పాలు తీసుకురమ్మంది, ఆవు దగ్గరికి వెళ్ళాను, ఆవిలా అంది, పొలం దగ్గరికి వెళ్ళాను, పొలం ఇలా అంది. ఇప్పుడు వాగు దగ్గరికి వెళ్ళాను, వాగేమో కుండ తెమ్మంది. సో నీ దగ్గరికి వచ్చి అడిగాను అంది. అనేసరికి అవునా అని చెప్పి, సరే సరే నేను అడిగింది కూడా తీసుకురా పో అని చెప్పింది అమ్మాయి. అనేసరికి నక్క వెతుక్కుంటూ వెతుక్కుంటూ అక్కడ ఒక వ్యాపారస్తుడు ఉంటే అబ్బాయిని అడిగింది, కొంచెం మంచి ముత్యాలుంటే ఇవ్వు అని. నీకెందుకు అంటే మళ్ళీ ఈ కథ అంతా చెప్పుకొచ్చింది. సరే అని చెప్పి వ్యాపారస్తుడు ఏమన్నాడు అప్పుడు, నాకు ఒక గుడ్డు తెచ్చిపెట్టు అన్నాడు. సరే అని ఎలాగా అని చెప్పి వెళ్తూ ఉంటే కోడి కనిపించింది. కోడి దగ్గరికి వెళ్ళి కోడి కోడి నాకు గుడ్డివ్వా అని అడిగింది. కోడి ఏమడిగింది అప్పుడు, నాకు కొన్ని గింజలు తెచ్చిపెట్టు అని అడిగింది. సరే అని చెప్పి గింజలు ఎక్కడ దొరుకుతాయి అని చెప్పి వెళ్తూ ఉంటే మళ్ళీ పొలంలో పంట కోసి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పంటకి చెట్లకి ముందల గింజలు వస్తాయి కదా, అవన్నీ నేలకేసి కొట్టి గెడ్డంతా ఓ పక్కన గింజలన్నీ ఓ పక్కన వేసి ఈ గింజల్లోంచి మళ్ళీ ఆ పొట్టంతా పోవడానికి ఇలా చేటలతో చెరుగుతూ ఉంటారనమాట. ఆ అబ్బాయిల దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఏమంటారు, పొలంలో పనిచేసే వాళ్ళని పాలేర్లు అంటారనమాట. ఆ పాలేరుని అడిగింది, నాకు కొంచెం గింజలు ఇవ్వవా అని. మళ్ళీ పాలేరు అడిగాడు, ఏం జరిగింది అని. ఈ తోడేలు మొత్తం చెప్పుకొచ్చింది. సరే అని చెప్పి పాపం ఈ పాలేరుకి జాలేసి ఓ గుప్పెడు గింజలు ఇచ్చాడనమాట. ఆ గుప్పెడు గింజలు తీసుకొచ్చి ఎవరికి పెట్టింది, కోడికి పెట్టింది. కోడేమో అప్పుడు తోడేలకి ఏమిచ్చింది, గుడ్డిచ్చింది. ఆ గుడ్డు తీసుకొని వ్యాపారస్తుడి దగ్గరికి వచ్చి అతనికి ఇచ్చింది. అతని దగ్గర నుంచి కొన్ని మంచి ముత్యాలు తీసుకెళ్ళి ఆ అమ్మాయికి ఇచ్చింది. ఆ అమ్మాయి దగ్గర నుంచి కుండ తీసుకెళ్ళి వాగులో నీళ్లు తీసుకుంది. ఆ నీళ్లు తీసుకెళ్ళి పొలంలో గడ్డికి పోసింది. అప్పుడు గడ్డి కోసుకుని అక్కడి నుంచి తీసుకెళ్ళి ఆవుకిచ్చింది. ఆవు నుంచి మళ్ళీ పాలు తీసుకెళ్ళి అవ్వకిచ్చింది. అవ్వకిస్తే అవ్వేమందో తెలుసా, పాలైతే తీసుకొచ్చావు కానీ నీ కత్తిరిచ్చిన తోక ఎలా అతుకు పెడతాను అందంట. అనేసరికి తోడేలికి అర్థం కాలేదు. ఇస్తానన్నావు తోక ఇందాక, ఇప్పుడు ఇవ్వనంటావు అని. ఆ తోక ఇచ్చినా కూడా అతుక్కోదు కదా అని చెప్పి అందంట. అనేసరికి ఇంత కష్టపడి నేను అన్నీ సంపాదించుకొచ్చినా కూడా నా మొండి తోకతోనే నేను ఇవాళ ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసేసి తోడేలు చాలా బాధపడుతూ అడవి దారి పట్టింది. పిల్లలు కొన్నిసార్లు చూడండి, మనకి తెలియకుండానో తెలుసో అనవసరమైన విషయాల్లో కల్పించుకుంటే మళ్ళీ వెనక్కి తీసుకోలేం. ఏంటో తెలుసా? తోడేళ్ళకి అవసరమా పాలు అసలు? కానీ వెళ్ళి ఆ పాలు తాగడం వల్ల తోక పోగొట్టుకుంది. పోనీ తోకను తిరిగి పొందుదామని చెప్పి అంత పని చేసినా ఆ తోక తిరిగి అంటుకోలేదు, తిరిగి పెరగను లేదు. కాబట్టి పిల్లలు కొన్నిసార్లు మన పక్కన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఏమన్నా ఇది బాగుంటుంది, అది బాగుంటుంది, ఇది తిందాం, అది తాగుదాం, డబ్బులు తీద్దాం, లేకపోతే ఇంకేమైనా అలాంటి కొన్ని కొన్ని విషయాలు చెప్తూ ఉంటారు. సో మీరు అక్కడ ఆలోచించుకోవాలన్నమాట. ఈ పని చేస్తే ఏమవుతుంది, తర్వాత లాభం ఏంటి, నష్టం ఏంటి, అవునా? ఎందుకంటే మా చిన్నప్పుడు సినిమాలు, టీవీలు చాలా తక్కువ ఉండేవి. కానీ ఇప్పుడు టీవీలో కానీ సినిమాల్లో కానీ జాగ్రత్తలు చాలా చెప్తున్నారు. ఏది హెల్త్కి మంచిది, ఏది హెల్త్కి మంచిది కాదు, ఏదైనా ఎక్కువ చేస్తే ఏమవుతుంది, ఏదైనా తక్కువ చేస్తే ఏమవుతుంది, ఇలాంటి విషయాలు చాలా చెప్తున్నారు. కాబట్టి ఫ్రెండ్స్ కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ తెలియని వాళ్ళు కానీ ఏదైనా అలవాట్లు చేసేటప్పుడు ఆలోచించుకుని జాగ్రత్తగా చేయండి. ఏదున్నా కూడా ఒకసారి అలవాటు అయిందనుకోండి, మానడం చాలా కష్టమవుతుంది. ఏమంటారు పిల్లలు? ఏదున్నా కూడా విషయాలు అమ్మా నాన్నతో షేర్ చేస్తూ ఉండండి. ఎందుకంటే మనకి ఏదన్నా కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఫస్ట్ హెల్ప్లోకి వచ్చేది, ఫస్ట్ మన కోసం ఆలోచించేది అమ్మా నాన్న మాత్రమే. ఏమంటారు పిల్లలు? తోడేల్లాగా అనవసరం విషయాల జోలికి మనం పోం కదా, అవునా? ఓకే, మళ్ళీ ఇంకో కథతో కలుసుకుందాం. ఓకేనా కన్నలు? బై నాన్నలు.